ఈ వీడియోలో మనం తెలంగాణ అండ్ ఆంధ్ర EAPCET ఎగ్జామ్కు సంబంధించి ఎగ్జామ్ యొక్క pattern గురించి క్లియర్గా తెలుసుకోబోతున్నాం. సో ఏ ఎగ్జామ్కైనా pattern అనేది ఉంటుంది. సో ఆ pattern ఎగ్జామ్ రాసేవాళ్ళు కంపల్సరీగా తెలుసుకోవాలి. సో ఈ EAPCET exam గురించి pattern అనేది క్లారిటీగా అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. చాలామంది స్టూడెంట్స్ ఏం కామెంట్ చేశారంటే EAPCET exam యొక్క pattern గురించి చెప్పండి అని చాలామంది కామెంట్ చేశారు. సో ఈ EAPCET exam యొక్క pattern గురించి మనం 4 టాపిక్స్ ఉంటాయి. అంటే ఈ EAPCET ఎగ్జామ్లో ఈ pattern గురించి 4 టాపిక్స్ అనేది ఉంటుంది. సో ఆ 4 టాపిక్స్ గురించి క్లారిటీగా తెలుసుకుంటే మనం ఈ EAPCET exam యొక్క pattern అనేది క్లారిటీగా అయితే అర్థమవుతుంది. సో అందులో ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఫస్ట్ వన్ అంటే పాయింట్ అని కూడా అనుకోవచ్చు. సో పాయింట్ అనుకోండి లేకపోతే టాపిక్ అనుకోండి. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసి how the exam conducting mode. So first point వచ్చేసి how the exam conducting mode. So అంటే ఎగ్జామ్ యొక్క మోడ్ అనేది ఎలా ఉంటుంది. సో కండక్టింగ్ మోడ్ అంటే ఎగ్జామ్ అనేది ఎలా జరుగుతుంది, ఏ ఫార్మాట్లో జరుగుతుంది, ఏ మోడ్లో జరుగుతుంది అలా అన్నట్టు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎగ్జామ్. సో ఎగ్జామ్ యొక్క subjects. So subjects and questions. So ఈ EAPCET ఎగ్జామ్కు సంబంధించి సబ్జెక్ట్స్ అనేవి ఎక్కడ అంటే ఏ ఏ సబ్జెక్ట్స్ అనేది వస్తాయి అండ్ ఎన్ని క్వశ్చన్స్ అనేది వస్తాయి. So questions and subjects. So ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి అండ్ ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి. సో ఈ సెకండ్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రతి స్టూడెంట్ ఖచ్చితంగా తెలుసుకోండి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి third one. So third one వచ్చేసి negative marking. So negative marking. So negative marking అంటే ఏంటి, ఇందులో నెగిటివ్ మార్కింగ్ ఉంటుందా ఉండదా, ఒకవేళ ఉంటే ఏ విధంగా ఉంటుంది, and in case negative marking ఉండకపోతే స్టూడెంట్స్కి ఎందుకు ఇది ప్లస్ అవుతుంది, సో అనేది కూడా చూద్దాం. And next fourth last one వచ్చేసి time. So time duration. So ఈ ఎగ్జామ్కు సంబంధించి టైం డ్యూరేషన్ అనేది ఎంత ఉంటుంది, సో ఈ ఎగ్జామ్ అనేది ఎంత టైం ఉంటుంది. సో ఈ 4 టాపిక్స్ గురించి ఇప్పుడు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక్కొక్కటి గురించి సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఎగ్జామ్ కండక్టింగ్ మోడ్, అంటే ఎగ్జామ్ అనేది ఏ విధంగా జరుగుతుంది అనేది చూద్దాం. సో మనం పాతకాలంలో కనుక చూసుకుంటే అంటే ఈ ఇంటర్నెట్, సో కంప్యూటర్స్ ఇలాంటివి రాకముందు మనకు పేపర్లో ఎగ్జామ్ రాసేవాళ్ళు. సో చాలామంది పాతకాలంలో, సో ఇప్పుడు కాదు, సో మన ఫాదర్స్ యొక్క టైంలో అందరూ ఎగ్జామ్ అనేది పేపర్లో రాసేవాళ్ళు. సో మెల్లగా ఇంటర్నెట్ అనేది అందరికీ యాక్సెబుల్ అయ్యి ఇప్పుడు కంప్యూటర్లో రాస్తున్నాం సో ఎగ్జామ్స్ అనేవి. సో ఇది అందరికీ తెలుసు. సో ఈ EAPCET exam యొక్క కండక్ట్ అంటే ఎగ్జామ్ అనేది ఏ విధంగా జరుగుతుంది అంటే సిబిటి మోడ్ అంటాం దాన్ని. సో ఎగ్జామ్ అనేది నిర్వహించే టైప్, సో దేంట్లో కండక్ట్ చేస్తారంటే సిబిటి మోడ్ అంటాం. సో పాతకాలంలో పేపర్స్లో కండక్ట్ చేసేవాళ్ళు అండ్ ఇప్పుడు సిబిటి మోడ్. సో సిబిటి అంటే కంప్యూటర్ బి అంటే బేస్డ్, టీ అంటే టెస్ట్. సో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మనం ఎగ్జామ్ రాస్తాం. అంటే ఎగ్జాంపుల్కి మీరు మీలో ఎవడు కోటీశ్వరుడు ప్రోగ్రామ్ చూసే ఉంటారు కదా. సో దాంట్లో ఒక కంప్యూటర్ ఉంటుంది. సో అందులో ఒక క్వశ్చన్ అయితే ఉంటుంది అండ్ దాని కింద 4 ఆప్షన్స్ అనేది ఉంటాయి. సో ఈ క్వశ్చన్ని చదివి సో దానికి రిలేటబుల్ అంటే కరెక్ట్ ఆన్సర్ ఏంటో చూస్ చేసుకోవాలి. సో అదేవిధంగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కూడా ఉంటుంది. సో మీకు ఒక సిస్టమ్ అనేది ఇస్తారు. సో కంప్యూటర్ ఇచ్చి అందులో మీరు లాగిన్ అయిపోయిన తర్వాత అన్ని క్వశ్చన్స్ అంటే ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే టైంకి ఒక్కొక్క క్వశ్చన్ అనేది వస్తూ ఉంటుంది. సో దాని కింద ఏ బి సి డి అని ఆప్షన్స్ ఉంటాయి. సో ఆప్షన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో దీన్ని కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటాం. సో సిబిటి మెథడ్ అంటాం. సో సెకండ్ వన్ వచ్చేసి సబ్జెక్ట్స్ అండ్ క్వశ్చన్స్. అంటే ఈ EAPCET ఎగ్జామ్లో మనకు ఏ ఏ సబ్జెక్ట్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి అనేది ఇప్పుడు చూద్దాం. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది చాలా మందికి తెలీదు. సో మనకు ఈ EAPCET ఎగ్జామ్లో మెయిన్గా సో ఈ EAPCET Exam, సో EAPCET ఎగ్జామ్లో అనేది మనకు మెయిన్గా 3 సబ్జెక్ట్స్ అనేది ఉంటాయి. సో 3 సబ్జెక్ట్స్ అనేది ఉంటాయి. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మనకు మ్యాథమెటిక్స్ ఉంటుంది. సో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ అనేది ఉంటుంది. అండ్ అదేవిధంగా ఫిజిక్స్ సబ్జెక్ట్ ఉంటుంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి కెమిస్ట్రీ. సో ఈ 3 సబ్జెక్ట్స్ నుంచి ఈ EAPCET Exam అనేది కండక్ట్ చేస్తారు. సో ఈ 3 సబ్జెక్ట్స్ నుంచి ఎగ్జామ్ అనేది మనకు కండక్ట్ చేస్తారు. So maths, physics, chemistry. So ఈ 3 సబ్జెక్ట్. సో ఈ 3 సబ్జెక్ట్స్ నుంచి ఇప్పుడు ఒక్కొక్క సబ్జెక్ట్ నుండి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి ఇప్పుడు చూద్దాం. సో ఇందులో ఫస్ట్గా మనం మ్యాథ్స్ గురించి చూద్దాం. సో మ్యాథ్స్ అనేది చాలా టఫ్ సబ్జెక్ట్ అని అందరికీ తెలుసు. సో నెక్స్ట్ మన ఛానల్లో ఇలా అంటే మ్యాథ్స్కు సంబంధించి EAPCET ఎగ్జామ్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి సో అనేది కూడా చేస్తున్నాము. సో కాబట్టి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ మనం ఇప్పుడు మ్యాథ్స్ గురించి చూద్దాం. సో మ్యాథ్స్ సబ్జెక్ట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి మెయిన్గా ఈ EAPCET ఎగ్జామ్లో. సో మ్యాథ్స్ సబ్జెక్ట్ నుండి EAPCET ఎగ్జామ్కి, సో EAPCET ఎగ్జామ్కి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో ఇప్పుడు చూద్దాం. సో ఈ క్వశ్చన్ కనుక చూసుకుంటే మ్యాథ్స్ నుంచి, సో ఇక్కడ రాస్తాను. సో మ్యాథ్స్ నుంచి EAPCET ఎగ్జామ్లో 80 క్వశ్చన్స్ అనేది వస్తాయి. సో 80 క్వశ్చన్స్ అనేది వస్తాయి. అండ్ అదేవిధంగా మ్యాథ్స్ అయిపోయింది కదా, నెక్స్ట్ మనం ఫిజిక్స్ దగ్గరికి వెళ్దాం. సో ఫిజిక్స్ సబ్జెక్ట్ నుండి మనకు 40 క్వశ్చన్స్ అనేది వస్తాయి. సో 40 క్వశ్చన్స్ అనేవి ఫిజిక్స్ నుంచి వస్తాయి. అండ్ అదేవిధంగా last chemistry. So chemistry subject నుండి మనకు సేమ్ ఫిజిక్స్ లాగానే 40 క్వశ్చన్స్ అనేది వస్తాయి. సో మ్యాథ్స్ నుంచి మనకు 80, ఫిజిక్స్ నుంచి 40, కెమిస్ట్రీ నుంచి 40. సో టోటల్ కనుక చూసుకుంటే మనకు 40 40 80 80 ప్లస్, సో టోటల్ 160 క్వశ్చన్స్ అనేది వస్తాయి. సో ఈ EAPCET ఎగ్జామ్లో మనకు ఈ 3 సబ్జెక్ట్స్ నుంచి టోటల్ 160 క్వశ్చన్స్ అనేది వస్తాయి. సో EAPCET ఎగ్జామ్లో మనకు 160 క్వశ్చన్స్ అనేది ఉంటాయి. సో ఇక్కడ 160 క్వశ్చన్స్ ఉన్నాయి కదా. So each question equals to each mark, so 1 mark. So ఒక్కో క్వశ్చన్ ఒక్కో మార్క్. సో 160 క్వశ్చన్స్ ఉన్నాయి. సో 160 క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి 160 మార్క్స్.
So total 160 question, each question equals to 1 mark. So కాబట్టి 160 marks. So 160 question, 160 mark. So ఇది మన EAPCET ఎగ్జామ్కు సంబంధించి subjects, 3 subjects and 3 subjects నుంచి ఈ సబ్జెక్ట్ నుండి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, సో టోటల్ ఎన్ని క్వశ్చన్స్ అండ్ టోటల్ ఎన్ని మార్క్స్ అనేది. నెక్స్ట్ వన్ వచ్చేసి నెగిటివ్ మార్కింగ్. సో అసలు నెగిటివ్ మార్కింగ్ అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. సో ఇన్ కేస్ ఒక క్వశ్చన్ అనేది ఉంది. సో ఆ క్వశ్చన్ అనేది మనం ఒక ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం, ఆ క్వశ్చన్ అనేది కరెక్ట్ అయిపోయింది. సో కరెక్ట్ అయితే మనకు 1 మార్క్స్ అనేది యాడ్ అవుతుంది. సో 1 మార్క్ అనేది వస్తుంది. సో ఎందుకంటే అది కరెక్ట్ అయిపోయింది కాబట్టి. సో ఇన్ కేస్ ఆ క్వశ్చన్ అనేది మనకు కరెక్ట్ కాకుండా రాంగ్ అయిపోయింది అనుకోండి, సో రాంగ్ అయితే మనకు 0 మార్క్స్ అనేది వస్తాయి. సో 0 మార్క్స్. సో అది రాంగ్ అయిపోతే క్వశ్చన్. సో అదే నెగిటివ్ మార్కింగ్ అనేది ఈ EAPCET ఎగ్జామ్లో ఉండదు. సో ఒక క్వశ్చన్ అనేది రైట్ అయితే మనకు 1 మార్క్ అనేది యాడ్ అవుతుంది. అండ్ ఇన్ కేస్ అదే క్వశ్చన్ రాంగ్ అయిపోతే 0 మార్క్స్ అనేది ఉంటుంది. సో దాన్నే నెగిటివ్ మార్కింగ్ అంటాం. సో నెగిటివ్ మార్కింగ్ అనేది EAPCET ఎగ్జామ్లో ఉండదు. సో మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్లో కొన్ని ఎగ్జామ్లో ఉంటుంది, కొన్ని ఎగ్జామ్లో ఉండదు. బట్ ఈ EAPCET ఎగ్జామ్లో నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండదు. మీకు ఎన్ని క్వశ్చన్స్ అనేది రైట్ అయితే మీకు అన్ని మార్క్స్ అనేది యాడ్ అవుతాయి. ఇన్ కేస్ ఎన్ని క్వశ్చన్స్ కనుక రాంగ్ అయితే టోటల్ 0, అంటే ఎన్ని క్వశ్చన్స్ రాంగ్ అయినా మీకు 0నే అవుతుంది. కరెక్ట్ అయిన క్వశ్చన్నే మీరు లెక్కలోకి వేసుకుంటారు. సో ఇది నెగిటివ్ మార్కింగ్ గురించి. నెక్స్ట్ వన్ వచ్చేసి టైం డ్యూరేషన్ గురించి తెలుసుకుందాం. సో ఈ EAPCET exam యొక్క టైం అనేది అంటే టోటల్ టైం డ్యూరేషన్ వచ్చేసి మనకు 3 అవర్స్ అయితే ఉంటుంది. సో 3 అవర్స్. సో ఈ 3 అవర్స్లోనే మనం ఎగ్జామ్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో 3 అవర్ డ్యూరేషన్లోనే మనం ఎగ్జామ్ అన్నిటిని కంప్లీట్ చేసి అన్ని క్వశ్చన్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో అన్ని క్వశ్చన్స్ అనేది అటెండ్ చేసేయాలి. సో ఈ 3 అవర్స్ అంటే మనకు ఎంత 180 seconds, sorry 180 minutes. So 180 minutes అయితే ఉంటుంది. అంటే జస్ట్ అవర్స్ని మినిట్స్ లాగా డివైడ్ చేశాను. So 180 minutes equals to 160 questions. So EAPCETలో total 160 questions, time వచ్చేసి 180 మినిట్స్. సో ఈ 180 మినిట్స్లో మీరు 160 క్వశ్చన్స్ని అన్నిటిని అటెండ్ చేసేయాలి. అది రైట్ అయినా రాంగ్ అయినా. రైట్ అయినా దాన్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి, రాంగ్ అయినా దాన్ని నెక్స్ట్ సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో అంటే 1 మినిట్. సో దీన్ని కనుక మనం క్యాలిక్యులేట్ చేస్తే 1 minute time equals to 1 question. So 1 minute టైంలో మీరు 1 క్వశ్చనే సెలెక్ట్ చేసుకోవాలి. సో అది ఏ క్వశ్చన్ అయినా చదివి అర్థం చేసుకుని ఏదో ఒక ఆప్షనే సెలెక్ట్ అయితే చేసుకోవాలి. సో ఇలా 3 అవర్స్లో టోటల్ 160 క్వశ్చన్స్ అన్నిటిని అటెండ్ చేసేయండి అండ్ ఈజీగా పాస్ అయిపోతారు.